దారుణ యాప్లు, ఈ యాప్లు వచ్చిన తర్వాత అప్పులు ఇస్తామంటూ అనేక మంది చెప్తూ ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ యాప్లతో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు, ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు పెరిగిపోయాయి. పెచ్చు మీరిపోతున్న రుణ సంస్థల ఆగడాలు, అప్పు తీసుకున్న వ్యక్తితో పాటు సన్నిహితులు, మిత్రులకు వేధింపులు, ఉక్కిరి బిక్కిరి చేస్తూ పరువు తీసే వ్యూహం, పోలీసులకు ఫిర్యాదు చేస్తున్న ఫలితం మాత్రం నా మాత్రమే. హైదరాబాద్ ఎల్బీనగర్ కు చెందిన 66 ఏళ్ల వృద్ధురాలు ఇంటి ముందు ఉండే మహిళ లోన్ యాప్ ద్వారా రుణం తీసుకుంది. వాయిదాలు చెల్లించకపోగా అప్పుల బాధ తట్టుకోలేక ఇల్లు ఖాళీ చేసింది. మహిళ జాడ తెలియక లోన్ యాప్ నిర్వాహకులు ఆమె ఫోన్లోని కాంటాక్ట్ లిస్టులో ఉన్న నంబర్ల ఆధారంగా వృద్ధురాలిని వేధించడం మొదలుపెట్టారు. రుణం కట్టించండి, లేదంటే మీరే చెల్లించండి అంటూ వాదనకు దిగడమే కాదు, అసభ్యంగా మాట్లాడారు. ఆవేదనకు గురైన వృద్ధురాలు పోలీసులను సంప్రదిస్తే అలాంటి కేసులు రోజుకు పదుల్లో వస్తున్నాయి, ఏమీ చేయలేమని చేతులెత్తేశారు. చివరికి ఆ వృద్ధురాలు ఫోన్ నెంబర్ మార్చుకోవాల్సి వచ్చింది. ఇది పరిస్థితి. ఎవరైనా అప్పు తీసుకుని వాళ్ళు కట్టకుంటే ఎవరిదైతే కాంటాక్ట్ నెంబర్ ఇస్తారో వాళ్ళ సన్నిహితులు, వాళ్ళ ఇంటి పక్కల ఉన్నటువంటి వారిని కూడా వేధిస్తున్నటువంటి వైన్యము. వీరు యాప్ ద్వారా లోన్లు ఇచ్చి ఈ తతంగాన్ని అక్కడ ఎవరైతే ఉంటారో వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు హైదరాబాద్లో రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయట. హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలోకి పనిచేసే ఉద్యోగి రుణ యాప్ ద్వారా అప్పు తీసుకున్నాడు. వాయిదాలు చెల్లించకపోవడంతో తొలుత అతడి ఫోన్లోని కుటుంబ సభ్యుల ఫోటోలను మార్ఫింగ్ చేసి డేటింగ్ యాప్లో పెట్టాడు. అంతటితో ఆగకుండా కాంటాక్ట్ లిస్టులోని నెంబర్ల ఆధారంగా ఆయన సన్నిహితులకు ఫోన్ చేసి వేధించడం మొదలుపెట్టారు. దాంతో వారంతా కలిసి అప్పు చెల్లించాల్సి వచ్చింది. ఇది కథ. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది అంటే ఈ యాప్ల ద్వారా లోన్లు ఇచ్చి ఆ సన్నిహితులు అయినటువంటి వారిని వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నా, ఎన్ని ఆరోపణలు వస్తున్నా రాష్ట్రంలో రుణ యాప్ల యొక్క ఆగడాలకు అడ్డుకట్ట పడడం లేదు. బాధితుల సంఖ్య విపరీతంగా పెరగడంతో పాటు తప్పనిసరి పరిస్థితిలో మాత్రమే పోలీసులు జోక్యం చేసుకుంటున్నారు. దాంతో రుణ యాప్ నిర్వాహకులు మరింత రెచ్చిపోతున్నారు. రుణం తీసుకున్న వారి కాంటాక్ట్ లిస్టులోని నంబర్లకు ఫోన్లు చేసి వేధిస్తున్నారు. వారి అప్పు మీరు కట్టాలని అడ్డగోలుగా వాదనలకు దిగుతున్నారు. తమకేమీ సంబంధం లేదని చెప్తున్నా వినకుండా బూతులు తిడుతున్నారు. గత్యంతరం లేని పరిస్థితిలో ఫోన్ ఆఫ్ చేసి పెట్టుకోవడమో నెంబర్ మార్చుకోవడమో చేయాల్సి వస్తుంది. ఇక రుణం తీసుకున్న వారికి వేధింపులు సరే సరి, గృహరహిత ఫోన్లని ఫోటోలు, కాంటాక్ట్ లిస్టులు వంటివన్నీ ముందే తిరస్కరించి పెట్టుకుంటున్నారు. ఫోటోలను మార్ఫింగ్ చేసి ఫోన్ సైట్స్ లో పెడుతున్నారు. ఈ లింకులను రుణగ్రహీత బంధుమిత్రులకు పంపుతారు. ఫోన్ చేసి దారుణంగా బూతులు తిడతారు. వీరి ఆగడాలు తట్టుకోలేక గత ఏడాది రాష్ట్రంలో 25 మందికి పైగా ఆత్మహత్యలు చేసుకున్నారట. వాస్తవానికి ఈ సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉంటుంది, అందరూ చెప్పుకోలేని పరిస్థితి. ఈ యాప్ల ద్వారా రుణాలు ఇవ్వడం, వారి కాంటాక్టులు, వారిని స్నేహితులకు సంబంధించినటువంటి వారిని వేధింపులకు గురి చేస్తున్నటువంటి వైన్యము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఈ చోటు చేసుకుంటున్నటువంటి ఈ యాప్ల యొక్క రుణాలు తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు, ఆత్మహత్యలకు కూడా కారణంగా మారుతున్నటువంటి ఈ తరుణంలో పోలీసులు నిఘాను పెట్టి ఆ యాప్లు, లోన్లు ఇచ్చేటువంటి యాప్లని నిలుపుదల చేసి ఇటువంటి అగత్యాలు పాల్పడకుండా, ఇటువంటి వేధింపులకు పాల్పడకుండా ఆపాల్సినటువంటి బాధ్యత వారిపై ఉందని చెప్పొచ్చు.